హాయ్ ఫ్రెండ్స్, GVS Gardenకి స్వాగతం. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము చాలా చాలా. ఇది సరోజినీ మేడం గారు ఇచ్చారు కదండి, డాక్టర్ గారు మిసెస్ ములంకాడ చెట్లు 2 సీడ్స్ జర్మినేట్ అయ్యాయండి. చాలా బాగా వచ్చాయి మేడం. చాలా thanks madam మీకు. నేను ఏ విధంగా చెప్పాలో తెలియదు, మళ్ళీ కలవలేదు కాబట్టి ఈ విధంగా నేను thanks చెప్పుకుంటున్నాను. ఇది మాకు పనస చెట్టులండి, ఇవి బీరపాదండి. ఇవన్నీ మన గ్రూప్ మీటింగ్లో పంచారు కదండి సీడ్స్, ఇవి చాలా బాగా జర్మినేట్ అయ్యామండి, చాలా బాగా వచ్చాయి. ఎలాగండి పాదులు పాకుతున్నాయి బాగాను, చాలా బాగా పాదులు వచ్చాయండి. ఇందులో నేను కాకరకాయ సీడ్స్ ఎలా వచ్చిందో తెలియదండి, ఒక్క సీడ్ వచ్చింది, అందులో వేసుకున్నాను. ఇది తోటకూర అండి, మా గార్డెన్లో విపరీతంగా వచ్చిందండి. నేను సాయిల్ మిక్సింగ్ చేసుకున్నాను. సాయిల్ మిక్సింగ్ అయిన తర్వాత ఇది ఇలాగా టబ్బులో మామూలుగా నేను మొక్కలు వేసుకున్నాను. ఆ మొక్కలతో పాటు సాయిల్ మిక్సింగ్లో వచ్చిన ఈ తోటకూర అండి, చాలా లేలేత తోటకూర అండి, చాలా టేస్ట్గా ఉంది. ప్రతి టబ్బులో వచ్చేసింది విపరీతంగాను, భలే వచ్చింది. ఇది నాటు తోటకూర అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ తోటకూర మా దగ్గర పండిన దగ్గర నుండి అండి. ఇది చిక్కుడు పాదండి, 3 ఏళ్ళు అయిపోయింది, ఇంకా తీసేస్తాను ఈ పాదు. ఇదిగోండి, ఇది ఒక టబ్బులో చెట్ల తోటకూర అండి. ఈ తోటకూర పండిన దగ్గర నుండి అండి మేము ఇప్పుడుకొచ్చి కొండం మానేసామండి. 3 ఏళ్ళు అయింది మా ఇంట్లోని తోటకూర కానీ బయట కొండం మానేసామండి. అంత టేస్ట్గా ఉంటుంది. ఈ తోటకూర తినే తర్వాత కొన్ని తోటకూర తినాలనిపించదండి. ఒక్కసారి ఒక్క టబ్బులో వేయలేని వాళ్ళు ఒక్క టబ్బులో వేసి చూడండి, పండించుకొని తినండి. దాని టేస్ట్ తెలిసిన తర్వాత మనం అందులోకి దిగిపోతాము. ఇవి వెంకటరావు సార్ ఇచ్చారండి సీడ్స్, తోటకూర పండించాను నేను. పండించి సీడ్స్ ఉంచేసానండి. ఆయన ఎలాగ మనకు సీడ్స్ పంచారో నేను అలా సీడ్స్ పంచుదామని ఉంచేసానండి. ఇవి గ్రో బ్యాగ్లో పనస మొక్కలు వేసుకున్నామండి విత్తనాలు, అందులో కూడాను తోటకూర వచ్చేసిందండి. చూడండి ఎంత తోటకూర వచ్చింది దీంట్లో కూడాను, అన్నిట్లో కూడాను. ఆదిలక్ష్మి వదిన గారు ఇచ్చారండి ఇది దొండ తీగ. ఆ దొండ పాదు రాగానే అదిగోండి పొద్దున బాగా వచ్చింది, పాదు పాకురుతుంది మాది. అన్నిట్లో బాబు పసుపు కొమ్ములు తెచ్చాడండి. ఇలాగ నేను గ్రో బ్యాగ్లో వేసాను, చాలా బాగా వచ్చాయి పసుపు కొమ్ములు కూడాను. చాలా తోటకూర వచ్చిందండి. ఇదిగోండి దీని చామంతి అంట్లు వేసుకున్నానండి, దాంట్లో కూడా వచ్చింది తోటకూర. అన్నిట్లో తోటకూర వచ్చేసిందండి. చాలా తోటకూర మాకు 3 ఇల్లు సరిపోయేటంత తోటకూర వచ్చిందండి. చక్కగా చేసాము, చాలా టేస్ట్గా ఉందండి. ఆకుకూర అయితే మాత్రము ఇంత అంత కాదు. ఇది వంకాయ మొక్క అండి, పాత వంకాయ మొక్క. ఇది సూర్యముఖ మిర్చి, ఇది కొత్తగా వేసుకున్న వంకాయ మొక్కలండి ఇవన్నీ.
ఇది సూర్యముఖి మిర్చి అనండి. ప్రతి టబ్లో సాయిల్ మనకు ఒక బెనిఫిట్ అండి. మన సాయిల్ మిక్స్, కొత్త సాయిల్ మిక్సింగ్ చేసేసుకున్నామంటే ప్రతి దాంట్లో ఆకుకూర వచ్చేస్తుందండి. మనకు నచ్చిన ఆకుకూరలు వచ్చేస్తాయి. వాటంతట్లో అయ్యే వచ్చి, ఇవన్నీ వాటంతట్లో అయ్యి వచ్చినవేనండి. నేను సీడ్స్ వేసినవి కావండి. ప్రతిదీ ఈ కొద్ది నేను కోస్తున్న తోటకూర అందరినూ ఆటంతట్లో అయ్యి వచ్చినవే. ఇదిగోండి నా బెండకాయ మొక్కలు, బెండకాయలు వచ్చాయండి. కొద్ది కొద్దిగా కాస్తున్నాయి బెండకాయలు. ఇదిగోండి మా వంకాయ చెట్టు, వంకాయలు ఇలా కాసాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేయటం లేదు, నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేస్తానండి. ఇదిగోండి ఇందులో టబ్బులోనండి, ఈ టబ్బులో కూడా వంకాయ మొక్క వేసుకున్నానండి. ఇందులో కూడా వచ్చేసింది. ప్రతి దాంట్లో అండి, ఒక దాంట్లో కాదు, అన్నిట్లో ఇలా వచ్చింది. నేనైతే ఇవి సీడ్స్ వేయను అండి, సీడ్స్ ఇంకో దాంట్లో వేసాను, చూపిస్తానండి. ఇప్పుడు ఇందులో ఈ టబ్బులు అండి సౌజీ మహి గారు ఇచ్చారు కదండి లాంగ్ బీన్స్, ఆ బీన్స్ మొక్కలు వేసానండి. అవి పాకురుతున్నాయి. కింద పెరుగు తోటకూర సీడ్స్ వేసానండి. మనం టబ్బు కొత్త సాయిల్ మిక్సింగ్లోనండి మనం ఇలా రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. పైనుండి పాదులు పాకుతున్నాయి, కింద నుండి ఆకుకూర, నేను తోటకూర వేసుకున్నానండి. తోటకూర వచ్చింది చూడండి, ఎంత తోటకూర ఎంత బాగా వచ్చింది చూడండి. ఇలా ఆకుకూర మనం తినచ్చు, మన పాదులు కూడా పాకుతుంటాయి. ఈ ఆకుకూర అయిపోయేటప్పటికి మనకు చిక్కుడుకాయలు కాస్తాయండి. లాంగ్ బీన్స్ ఇలా ఉపయోగించుకోవచ్చండి. ఒక టబ్బు రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇది నాకు ఇలా అనిపించిందండి, అందుకే చెప్పాలనిపించింది, చెప్తున్నాను. అందరూ ఇలాగే చేస్తారు అనుకుంటున్నాను, కానీ నాకు ఇలా అనిపించింది. ఇదిగోండి చూడండి, ఇంకా 3 టబ్బుల్లో తోటకూర ఇంత కోసినా ఇంకా ఉందండి తోటకూర. ఇంకా మరి ఎంత తోటకూర అనేసి ఉంచేస్తానండి ఇంకా 2 టబ్బుల్లోన. ఇవన్నీ చూడండి, తోటకూర కోస్తే ఇంకా వంకాయ మొక్కలు అన్నీ బీరపాదులు అండి. ఇవన్నీ బీరపాదులు లెగుస్తున్నాయి. ఈ ఆదిలక్ష్మి వదిన గారు ఇచ్చిన బచ్చల కూర అండి, ఎంత బాగా వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చింది. నాకు అందరూ సీడ్స్ ఇచ్చారండి, నేను కొనుక్కున్నవి కొన్ని, అందరూ పంచినవి కూడాను నాకు చాలా బాగా వచ్చాయండి. ఇదిగోండి బ్లాక్ వంకాయలు, లాస్ట్ టైం చెట్టు అండి, ఇది కొత్తది కాదు, పాత చెట్టు. దీనికి వంకాయలు వచ్చే తీస్తున్నాను, కోస్తున్నాను ఇలాగా. ఇదిగోండి మా హార్వెస్ట్ ఇలా వచ్చిందండి. తోటకూర, వంకాయలు, ఇంకా తోటకూర అండి, వంకాయలండి, మామిడికాయలు, బెండకాయలండి మా హార్వెస్ట్. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. సర్వే జన సుఖినో భవంతు.